ఆంధ్రప్రదేశ్లో 25 లోక్సభ నియోజకవర్గాలు ఉన్నాయి. రైజ్ సంస్థ ఫిబ్రవరి 1 వరకు నిర్వహించినటువంటి ఆ సర్వేలో అసలు ఏ నియోజకవర్గం, ఆ లోక్సభ నియోజకవర్గం, దాంట్లో ఉండే కాన్స్టిట్యుయెన్సీ వాళ్ళు ఏ పార్టీ గెలవడానికి అవకాశం ఉంది, ఎక్కడ కీన్ కంటెస్ట్ ఉంది, పోటాపోటీ ఎక్కడ ఉంది, గట్టి పోటీ ఎక్కడుందో ఇప్పుడు చూద్దామండి. ఇది ఇక నరసాపురం లోక్సభ నియోజకవర్గం ఉన్న పరిధిలో ఆచంట, భీమవరం, నరసాపూర్, పాలకొల్లు, తాడేపల్లిగూడెం, తణుకు, ఉండి. మరి ఈ నియోజకవర్గాల్లో ఆచంట చూసినట్లయితే టీడీపీ, భీమవరం కీన్ కంటెస్ట్ ఉంది, అయినా సరే ఇక్కడ జనసేన పార్టీ గెలవడానికి అవకాశం ఉందండి. ఇది నర్సాపూర్ జనసేన పార్టీ, పాలకొల్లు టీడీపీ గెలవడానికి అవకాశం ఉంది, తాడేపల్లిగూడెం చాలా కీన్ కంటెస్ట్ అంటున్నారండి. ఇప్పుడు చెప్పడానికి అవకాశం లేదు, కొద్దిగా టైం కావాలని అడుగుతున్నారు వాళ్ళు. తణుకు కీన్ కంటెస్ట్ ఉందండి, తణుకు కూడా కీన్ కంటెస్ట్ ఉంది, ఉండి టీడీపీ గెలుస్తుందండి.